నమస్కారం, ACT nine news కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్ పల్లి మండలం నిలోజిపల్లి గ్రామంలో ఆదివారం హమాలీ కార్మికులతో సమావేశం నిర్వహించారు. గ్రామాలలో స్థానికంగా ఉన్న హమాలీ కార్మికులకు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఉపాధి కల్పించాలని citu జిల్లా నాయకులు గురజాల శ్రీధర్ డిమాండ్ చేశారు. కొందరు వ్యక్తులు కమిషన్ల కోసం బీహార్ కార్మికులను తెప్పించి స్థానికంగా ఉన్న హమాలీ కార్మికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సహకారం అందించాలని కోరారు.
ఈరోజు బోయిన్ పల్లి మండలం నీలోజిపల్లి గ్రామ గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో పత్రికా సమావేశం సందర్భంగా మరి గత ప్రభుత్వము హమాలీ కార్మికుల విషయంలో తీరని అన్యాయమే చేసింది. ఎందుకంటే గ్రామాలలో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు వడ్ల కొనుగోలు కేంద్రం లోపట ఆ గత ప్రభుత్వం దళారీ వ్యవస్థ లోపట సహకార సంఘాల రూపకంగా, మహిళా సంఘాల రూపకంలా సంఘాల రూపకంలా మరి వాళ్ళ పుట్టగొట్టే విధంగా బీహారులను తెప్పించుకొని కేవలం వాళ్ళ వారి కమిషన్ల కోసమే గత ప్రభుత్వం హమాలీ కార్మికుల పొట్టగొట్టిన సంగతి మనం మనకు తెలిసిన ముచ్చట్నే. మరి ఆ గత ప్రభుత్వం జరిగిపోయింది కాబట్టి ఇక్కడ నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్రం అంతటా హమాలీ కార్మికులు, కర్షకులు, కార్మికులు ఓటేసి గెలిపించింది కాబట్టి మరి ఈ నూతన ప్రభుత్వంలో అయినా మరి ఇంకొక మరి ఇంకొక నెల రోజులైతే మరి వడ్లు చేతికొచ్చే సందర్భంలో మరి వడ్ల కొనుగోలు కేంద్రం లోపట స్థానికంగా గ్రామాలలో ఉన్న హమాలీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికే ఉపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో హమాలీ కార్మికులకు తీవ్ర అన్యాయం జరిగింది. ఎన్ని సందర్భాల్లో కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినా, స్థానిక పాలక వర్గాల దృష్టికి తీసుకుపోయినా కేవలం వారి కమిషన్ల కోసమే హమాలీ కార్మికులు పొట్టగొట్టే విధంగా వ్యవహరించింది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం, ఎందుకంటే కాంగ్రెస్కు కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కూడా కార్మిక వర్గమే మూల ప్రధాన కారణం కాబట్టి ఆ కార్మికుల పట్ల పక్షపాత ధోరణి అవలంబించకుండా ఖచ్చితంగా హమాలీ కార్మికుల గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ఉపాధి కల్పించాలి. ఎందుకంటే చదువుకున్న నిరుద్యోగులు యువకులు కూడా ఉద్యోగాలు రాక ఏదో వారి కుటుంబాన్ని పోషించుకునేందుకు వడ్ల కొనుగోలు కేంద్రంలో పనిచేద్దామన్నా కూడా గత ప్రభుత్వం తీవ్రంగా అన్యాయం చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆ రకంగా ఆ దిశగా పోకుండా కార్మికుల పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించి స్థానికంగా ఉన్న హమాలీ కార్మికులకి ఉపాధి కల్పించే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలా కాకపోతే మాత్రం రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గుణపాఠం చెప్పే పరిస్థితులు కనపడతాయి. కాబట్టి ఆ రకమైన చేష్టలు చేయకుండా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే చొప్పదండి నియోజకవర్గం గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు రాబోయే రోజుల్లో మాత్రం అప్రమత్తమే అధికారులకు ఆదేశాలు జారీ చేసే బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామాల్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు ఉపాధి కల్పించే దిశగా మీరు ఆ చర్యలు తీసుకుంటారని చెప్పి జిల్లా citu పక్షాన భావిస్తున్నాము.
లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ ముట్టడి కార్యక్రమం కూడా చే చేయడానికి వెనకడగబోమని చెప్పి ఈ సందర్భంగా గవర్నమెంట్కు డిమాండ్ చేస్తూ, ఆ పరిస్థితి రాకుండా ఖచ్చితంగా ఇప్పటి నుంచి అప్రమత్తమై మరి వడ్ల కొనుగో ఇంకొక నెల రోజులు వస్తాయి కాబట్టి అప్రమత్తమై ఆ సంచులు కానీ అవి మొత్తం దానికి సంబంధించిన పరికరాలు కూడా అందుబాటులో ఉంచుకునే విధంగా ఖచ్చితంగా ఉపాధి ఆ గ్రామం పనిచేస్తున్న హమాలీ కార్మికులకు ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా జిల్లా citu పక్షాన ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ citu.
జిందాబాద్ జిందాబాద్.